బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజు రోజుకు మరింత హీట్ పెరుగుతున్నాయి. ఇప్పటికే కూటమి అభ్యర్థులందరినీ ప్రకటించేసి వారు కూడా ప్రచార రంగంలోకి దిగిపోయి పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రంగంలోకి దిగుతున్నారు. ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీలో, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా రాజకీయాలు రసవత్తరంగా మారాయి. అక్కడి నుంచి మాజీ మంత్రి నారాయణ కూడా నిలబడుతున్నారు నెల్లూరు సిటీ నుంచి ఈసారి. సో నారాయణ అక్కడ అభ్యర్థి నిలబడుతున్నటువంటి సందర్భంలో అక్కడ గెలుపోటకు సంబంధించి కూడా చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే లాస్ట్ టైం స్వల్ప మెజారిటీతో ఓడిపోయారు కాబట్టి నారాయణ, సో ఈసారి పక్కా గెలుస్తారనేటువంటి ఒక అంచనా ఏర్పడుతున్నటువంటి సందర్భంలో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో తాజా పరిస్థితి ఏంటి, అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎందుకు వేరే నియోజకవర్గాన్ని ఎంచుకోవాల్సిన అవసరం వచ్చింది, సో అక్కడ అభ్యర్థికి సంబంధించినటువంటి బలాబలాలు ఏంటనేటువంటి సంబంధించి మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు senior political analyst Chandu Srinivas గారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సో చెప్పండి, నెల్లూరు సిటీలో ఏ విధంగా కొనసాగుతున్నాయి రాజకీయాలు? నారాయణ, మాజీ మంత్రి నారాయణ లాస్ట్ టైం స్వల్ప మెజారిటీతో ఓడిపోయారు. ఈసారి పక్కా గెలుస్తారని ఒక టాక్ వినపడుతుంది. లేదు లేదు మేమే గెలుస్తామని అటు వైసీపీ నుంచి వాళ్ళు కూడా బలగుద్ది చెప్తున్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏంటి సార్?
స్వల్ప ఓట్లు తేడా, మెజార్టీ కాదు, పన్నెండు వందల ఓట్లతో ఆయన ఓడిపోవటం ఒక రకంగా ఆయన ఆ గాలిలో కూడా వైసీపీ నూట యాభై ఒక్క సీట్లు గెలుపొందింది, రాష్ట్ర వ్యాప్తంగా ఉప్పెనలాగా ఇరవై రెండు ఎంపీలు గెలిచారు.
అవును.
కానీ ఆ గాలిలో కూడా ఆయన పోరాడారంటే ఆయన మీద సాఫ్ట్ కార్నర్ ఉంది. కాకపోతే ఏంటంటే ఓడిపోవడానికి ప్రధాన కారణాలు ఇప్పుడు ఎలక్షన్లో what is the position అనేది మనం చర్చలోకి వెళ్తే కనుక ఆయన టీడీపీలో కొంతవర్గం ఆయనకి సహకరించాల. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కొద్దిగా స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు ఇప్పుడు పరిస్థితి. ఆ సమయంలో అదే సమయంలో Janasena నుంచి కేతంరెడ్డి వినోద్ రెడ్డి అక్కడ పోటీ చేశాడు, ఐదు వేల ఓట్లు వచ్చినాయి Janasena.
అవును,
ఇప్పుడు Janasena టీడీపీ బీజేపీ కలిసి వెళ్తున్నాయి కాబట్టి గెలుపు నల్లేరుపై నడకే దాదాపు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి.
కలిసి వెళ్తున్నాయి. అవును.
అక్కడ ఏంటంటే గతంలో అనిల్ కుమార్ యాదవ్ పోటీ చేశాడండి.
అవును.
అనిల్ కుమార్ యాదవ్ మీద ఆ మాత్రం చేసి అంతకుముందు, ఎందుకంటే నారాయణ అనే వ్యక్తి ఏంటంటే టీడీపీకి ఒక గుండెకాయ లాంటి వ్యక్తి.
అవును.
ఎందుకంటే ఆర్థికంగా కావచ్చు, అన్ని రకాలుగా దేశవ్యాప్తంగా ఆయన బ్రాంచులు విస్తరించాడు, ఉన్నత విద్యావంతుడు. ఆ వ్యక్తి పార్టీకి ఇన్వైట్ చేశాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు నమ్మే అతి తక్కువ మందిలో నారాయణ గారు ఒకరు. కాబట్టి ఆయనకి మొదటి నుంచి కూడా ఎమ్మెల్సీ చేసి మంత్రి చేశాడు, మనకు అందరికి తెలిసిన విషయమే. ఆంధ్రప్రదేశ్కి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చేసింది ఏంటి, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ రాబోతున్నాయి. అంతకుముందు చేసింది అమరావతి భూముల సేకరణలో ఆయన కీలక పాత్ర. మున్సిపల్ శాఖ మంత్రిగా అతనికి ఇరవై ఆరు గ్రామాల నుంచి ముప్పై రెండు వేల ఎకరాల సేకరణలో పిన్ టు పిన్ నారాయణకి అప్పచెప్పేశాడు. అంటే సిఆర్డీ మొత్తం బాధ్యత చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పాడు. కాబట్టి అంటే ఒక వ్యక్తి భూమిని ఆరాధ్య దైవంగా భావిస్తారండి. నేల తల్లిని నమ్ముకునే వాళ్ళు ఉంటారు రైతులు.
అవును.
నాలుగు పంటలు పండే భూమిని ఇవ్వటానికి కూడా ఎవరు ముందుకు రారు. అటువంటి రైతులు ఒప్పించి తీసుకోవడం మామూలు విషయం కాదు. అట్లా రాజధాని రాజధాని భూ సేకరణలో ఆయన పాత్ర ఎవరు ఎనలేని మున్సిపల్ శాఖ మంత్రిగా. అదే సమయంలో ఒకవైపు రాజధాని శాఖలతో పాటు నెల్లూరు మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాడు ఆయన. Two thousand fourteen onwards రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో నెల్లూరులో నగరీకరణకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది తీవ్రమైన సమస్య అక్కడ. అది ఆ సమస్యని ఎయిటీ పర్సెంట్ పూర్తి చేశాడు. తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత అది ఆగిపోయింది. కానీ అంతకుముందు మనం వివేకానంద రెడ్డి చేసినా ఇంకొకరు చేసినా ఎవరు చేయలేని పని నారాయణ చేశాడు. పార్కులు బ్యూటిఫికేషన్ కావచ్చు, తర్వాత వాకింగ్ ట్రావెల్ కావచ్చు, ఇదిగా ట్రాక్లు కావచ్చు, చిరకాల వాంఛ అక్కడ నీటి సమస్యను కావచ్చు, నెల్లూరు ఎందుకంటే సొంత నియోజకవర్గం కాబట్టి అభివృద్ధి చేశాడు. కాబట్టి ఆ సాఫ్ట్ కార్నర్ ఉంది, సానుభూతి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు గెలుపు నెల్లూరుపై నడకంటున్నామంటే అంత అప్పుడు మైనస్ ఏంటంటే టీడీపీలో కొన్ని వర్గాలు పనిచేయకపోవటం, ఆ రోజు Janasena విడిగా పోటీ చేయటం. కాబట్టి ఇప్పుడు పరిస్థితి ఏంటంటే అక్కడ పోటీ చేసిన అనిల్ కుమార్ యాదవ్ నర్సరావుపేటకి ఎంపీగా వలస వెళ్ళటం
ప్రధానంగా ఇదే ప్రశ్న అక్కడ. అంటే ముందే వైసీపీ ఇక్కడ ఓడిపోతుందని ఒక అంచనాకు వచ్చింది కాబట్టి అభ్యర్థిని మార్చింది అనేటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది
అనే పాయింట్ కాదు. అక్కడ ఏంటంటే కొన్ని కొంతమంది మధ్య అక్కడ విభేదాలు ఉన్నాయి. అనిల్ కుమార్ యాదవ్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి పడకపోవటం, అక్కడ టికెట్ల విషయంలో ఇప్పుడు ఖలీల్ అహ్మద్ అనే వ్యక్తి ఒక కార్పొరేటర్ డిప్యూటీ మేయర్ టికెట్ ఇచ్చారు వైసీపీ, ఆయన్ని సెలెక్ట్ చే ఏది వేమిరెడ్డికి తెలియకుండా చేయటం, అవన్నీ నచ్చక ఆయన టీడీపీలో జాయిన్ అయిపోయాడు. కాబట్టి అనిల్ కుమార్ యాదవ్ని నర్సాపేట ఎంపీగా, అంటే అక్కడ నర్సాపేటలో బీసీ సమాజం ఎక్కువ ఉన్నారని యాదవ్లు అక్కడ ఆయన నిలబెట్టారు. కాబట్టి ఇక్కడ నారాయణతో పోటీ చేసేది ఎవరు పోటీ చేసినా ఓడిపోతారనే ఇదే ఉంది. కాబట్టి ఇక్కడ ముస్లిం మైనార్టీలు తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిమ్స్ని దగ్గర తీసుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రయత్నం చేశారు. ఖలీల్ మనకు తెలిసింది ఖలీల్ అహ్మద్. కానీ ఆయన నారాయణ ఎదుర్కోగలరంటే ఏ విధంగా చూసినా అర్ధబలం అంగబలం చూసినా ఆ క్యాడర్ చూసినా అటువంటి కార్యక్రమాలు నెల్లూరు చేసిన వ్యక్తిని సాఫ్ట్ కార్నర్ సెంటిమెంట్ ఉంది, ప్రజల్లో సానుభూతి ఉంది, ఇంత నెల్లూరుకు అభివృద్ధి చేసినా మనం ఆయన గెలిపించుకోలేకపోయాం అనేది అది నారాయణ గారికి కలిసి వచ్చే అవకాశం ఉంది.
సో ప్రధానంగా ఈ ఎన్నికలలో లాస్ట్ టైంతో పోలిస్తే కొంత ఉమ్మడి కూటమి అనేది కూడా అడ్వాంటేజ్గా మారబోతుంది. Janasena కానీ బీజేపీ కానీ ఇవన్నీ మూడు కూటమిలతో వెళ్తున్నారు. సో ఈసారి భారీ మెజారిటీ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా ప్రచారం జరుగుతుంది. ఏ వ్యూహంతోనే నారాయణ గారు అక్కడ ప్రచార బరిలోకి దిగుతున్నారు? వాళ్ళ గ్రౌండ్ వర్క్ ఏ రకంగా ఉంది? మిగతా పార్టీల సపోర్ట్ ఏ రకంగా ఉంది?
డెఫినెట్గా మంచి క్వశ్చన్ అడిగారు. రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా టూ ఇయర్స్ క్రితమే ఆయన నెల్లూరు మీద కాన్సన్ట్రేషన్ చేశాడు. గత ప్రభుత్వం అనేక మంది మీద ఎరాజ్ చేసిన వాళ్ళలో నారాయణ గారి మీద కూడా అనేక కేసులు పెట్టారు, అనేక రకాలుగా.
అవును
chandrababu నాయుడు గారి మీద కేసు పెట్టినట్టు నారాయణ గారి మీద కూడా ఇబ్బందులు పెట్టారు, విద్యా సంస్థల మీద చాలా రకాలుగా ఏ అవకాశం వచ్చినా, ఎందుకంటే ఇతను నా chandrababu నాయుడు గారికి రైట్ హ్యాండ్గా ఉంటాడు కదా అనే ఉద్దేశంతో, తెలివిగల భక్తుడు, విద్యావంతుడు.
అవును
కానీ ఆ సిచ్యువేషన్ అవన్నీ కూడా ఎదుర్కొని నిలబడ్డాడు. ప్రజల్లో టూ ఇయర్స్ క్రితమే నెల్లూరు సిటీకి మళ్ళీ నారాయణ గారు వస్తున్నారు, ఆయనైతే మన కోరికలు తీరుతాయి, మన ప్రాంతం వాడనే భావన ప్రజల్లో వచ్చేసింది. టూ ఇయర్స్ క్రితమే Pawan Kalyan గారిని నెల్లూరుకి వెళ్ళటం అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం కలిశాడు. అంటే ఈ పొత్తులు కలిసి వెళ్దాం అనుకునే సమయంలోనే Pawan Kalyan మిత్రపక్షంతో వెళ్తున్నారు కాబట్టి Pawan Kalyan యొక్క అభిమానులు కావచ్చు, అక్కడ సామాజిక వర్గం కావచ్చు, బలిజలు కావచ్చు, కాపులు కావచ్చు, ముప్పై వేల పైన ఓట్లు ఉన్నాయి. ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు ఉన్నాయి. అంటే డిసైడ్ ఫ్యాక్టర్. గతంలో పన్నెండు వందల ఓట్లతో ఓడిపోవటం అంటే ముప్పై ఐదు వేలు కాపులు బలిజలు చాలా డిసైడ్. అదే సామాజిక వర్గ బలిజ సామాజిక వర్గం చెందిన వ్యక్తి నారాయణ. కాబట్టి ఇక్కడ ఇక్కడ ప్లస్ ఏంటంటే Pawan Kalyan గారిని కలవటం, నేను ఇక్కడి నుంచే పోటీ చేస్తాను, నా నెల్లూరు, నేను పుట్టిన ప్లేస్ అనే ఉద్దేశంతో Pawan Kalyan గారు కూడా అదేవిధంగా డెఫినెట్గా సపోర్ట్ చేస్తామని చెప్పి అనటం, అవన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం. ఇప్పుడేంటి ఆ క్యాడర్ అంతా కూడా Janasena కార్యకర్తలంతా కంప్లీట్గా సపోర్ట్ చేసే అవకాశం ఉంది క్షేత్రస్థాయిలో. ఎందుకంటే Pawan Kalyan ఏది చెప్తే అది వింటారు. అదే సమయంలో ఆయన విద్యావంతులు కాబట్టి ప్రతి ఇంట్లో ఎవరొకరు నారాయణ ఇన్స్టిట్యూట్లో చదివే వాళ్ళు ఉంటారు. అది తల్లిదండ్రులు అట్లా కలిసి వచ్చే ఉంది. వీటన్నిటితో పాటు బీజేపీ కూడా ఆ విధంగా బీజేపీ పెద్దలతో ఎప్పుడు కరెక్ట్గా ఉంటాడు, అవన్నీ కూడా కలిసి వచ్చింది. వీటితో పాటు అభివృద్ధికి నమూనాగా నారాయణ రాష్ట్రంలోనే ఒక నెల్లూరును ఒక రోల్ మోడల్గా తీసుకెళ్ళాడు. కాబట్టి ఇవన్నీ కూడా ఈయన కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే బలమైన అభ్యర్థి అవతల ఆపోజిట్ ఖలీల్ అహ్మద్ అనే వ్యక్తి, ఆయన ఎదుర్కోలేడనేది ఆ పార్టీ క్యాడర్ కూడా తెలుసు. కాకపోతే ముస్లిం ఓట్లు బ్యాంక్ని రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయనకి ఇచ్చారు. ఒక ఒక సోషల్ ఈక్వేషన్స్లో భాగంగా అతన్ని పెట్టారే కానీ ఇప్పుడు నారాయణ గారు ఇప్పుడున్న పరిస్థితిలో ఏ విధంగా సామాజిక సమీకరణలు చూసుకున్నా టీడీపీ క్యాడర్ కన్సాలిడేట్ అయిపోయింది. ఇదివరకులాగా కోర్టులు కొంతమంది ఆయన ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఇక్కడ లేరు. ఇవన్నీ కూడా కలిసి వచ్చే అవకాశంతో ఏ విధంగా చూసుకున్నా యాభై నుంచి అరవై వేల మెజార్టీతో ఉన్న ఉన్న సిస్టమ్ ప్రకారం ఇప్పుడున్న స్టాటిస్టిక్ రిపోర్ట్ ప్రకారం యాభై నుంచి అరవై వేల మెజార్టీతో నారాయణ గారు గెలిచే అవకాశాలు స్పష్టంగా మనకు కనబడుతున్నాయి.
ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, లాస్ట్ టైం సొంత పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతల కారణంగానే ఆ స్వల్ప ఓట్ల తేడాతోటి ఓడిపోయారు నారాయణ అని చెప్పేసి. ఇప్పుడు ఆ సొంత పార్టీలో అట్లాంటి వెన్నుపోటుదారులు ఎవరైనా ఉన్నారా ఇంకా మిగిలి, లేక పూర్తిగా నారాయణకి అందరూ సపోర్ట్ చేసేటువంటి వర్గాన్ని ఇప్పుడే సెట్ చేసుకున్నారా?
డెఫినెట్గా జరిగిన పొరపాట్లు ఏదైనా కానండి గెలుపోవటం అనేది రాజకీయాల సహజం. ఆయన రెక్టిఫై చేసుకున్నాడు ఎక్కడెక్కడ తప్పులు జరిగిందనేది. అది chandrababu నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చాడు. అటువంటి వ్యక్తులు ఎవరు కూడా ఇప్పుడు లేరు. ఎవరైనా నారాయణకి సపోర్ట్ చేయాల్సిందే, నారాయణదే సీట్ అని చెప్పేసి రాష్ట్రంలో ఎవరికి కన్ఫర్మ్ చేయనప్పుడే నారాయణ కన్ఫర్మ్ చేశారు నెల్లూరు సిటీ అనేది. ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఫిక్స్ చేసుకున్నాడు అక్కడి నుంచి గెలవాలి. ఎందుకంటే రాష్ట్రం కోసం, కొత్త రాజధాని నిర్మాణం కోసం రాజధాని రైతులు రైతుల్ని ఒప్పించి భూముల సేకరణ అంటే మామూలు విషయం కాదు కదండి. ఆయన ఉత్తరాంధ్ర మొత్తం పార్టీకి ఆర్థికంగా కూడా హెల్ప్ చేశాడు. ఎలక్షన్లు నిలబడాలంటే డబ్బు కూడా ఆయనకి, ఎందుకంటే ఒక విద్యా సమస్యలు ఉన్నాయి కాబట్టి.
వ్యాపారవేత్త కాబట్టి.
కాబట్టి దాంతోపాటు రాజధాని భూసేకరణలో మొత్తం కంప్లీట్గా ఓల్ అండ్ సోల్ అతనికి అప్పచెప్పేశాడు. ఎవరు? chandrababu నాయుడు గారు. అంటే అతని మీద అంత నమ్మకం కాబట్టి అతను లెక్కలు కరెక్ట్గా చేస్తాడు. chandrababu నాయుడు గారు ఏ పని చెప్తే అది పర్ఫెక్ట్గా చేస్తాడు. కాబట్టి అటువంటి విశ్వాసమిత్రుడు ఆయన పక్కనే పెట్టుకోవాలనుకుంటాడు కదా.
అవును.
ఇప్పుడు అతన్ని యాంటీగా చేసేవాళ్ళు ఎవరు టీడీపీ కేడర్లు లేరు, అందరూ సాలిడ్గా సపోర్ట్ చేస్తున్నారు. అది కలిసి వచ్చే అవకాశం ఉంది. బీజేపీ పెద్దలు కూడా సపోర్ట్ చేస్తారు. దాంతోపాటు బడుగు బలహీన వర్గాలు, బీసీలు కూడా ఎక్కువ పేరు ఉంది. ఇవన్నిటితో పాటుగా కాపులు, బలిజలు ఆయన సాలిడ్గా Pawan Kalyan గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మా నారాయణ మనవాడే అనే భావన వాళ్ళు ప్రజల్లో ఉంది కాబట్టి డెఫినెట్గా ఈ సీటు నెల్లూరు అంటే ఒక ఆదర్శవంతుడు, విద్యావంతుడు, అతను గెలిపిస్తే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అని యాభై సంవత్సరాల నెల్లూరు చరిత్రలో ఎవరు చేయలే, ఈయనైతే చేయగలడు. ఎయిటీ పర్సెంట్ పూర్తయిందని వైసీపీ చేయలేదు కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు అనేక చేయగలనేది భావన ప్రజల్లో ఉంది. అది కాకుండా Pawan Kalyan గారు కావచ్చు, నాగబాబు గారు ఎక్కువగా నెల్లూరు, Chiranjeevi గారు కావచ్చు, నెల్లూరుతో అవినాభావ సంబంధం ఉంది.
అవును అవును
ఆ ఓటు బ్యాంక్ కూడా ఎక్కువగా ఉంది. ఇవన్నీ కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు అన్నట్టుగా నారాయణ గారికి ఈ కూటమి తరపున అక్కడ మెజార్టీతో గెలిచే అవకాశం
రైట్. ఫైనల్ ఒకటి, టీడీపీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్సీ చేసి మరీ మంత్రి పదవి కేబినెట్ హోదాలకు తీసుకున్నారు నారాయణ గారిని. ఈసారి కూటమి అధికారంలోకి వస్తే నారాయణ గారు అక్కడ గెలిస్తే మరలా క్యాబినెట్లో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించే అవకాశం ఉందా?
డెఫినెట్గా. ఏదైతే మున్సిపల్ శాఖ ఉందో, ఏదైతే భూముల శాఖ ఉందో, ఎక్కడైతే ఆగిందో రాజధాని, ఆ బాధ్యత ఆయనకి అప్పచెప్పే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.
రైట్, thank you Srinivas గారు. సో మొత్తానికి అది నెల్లూరు రాజకీయం అయితే రసవత్తరంగా కొనసాగుతుంది. పూర్తిగా అక్కడ మాజీ మంత్రి నారాయణ నిలబడుతున్నటువంటి సందర్భంలో గత కొన్ని నెలల క్రితం నుంచి అక్కడ గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకొని ముందుకు వెళ్తున్నటువంటి నారాయణకే కొంత ఎడ్జ్ ఉన్నట్టుగా కనిపిస్తున్నట్టుగా చెప్తున్నారు. అక్కడ పూర్తిగా గతంలో జరిగిన పొరపాట్లను పూర్తిగా సద్దుమణిగించి కూటమితో ముందుకు వెళ్తున్నారు కాబట్టి అక్కడ నారాయణ గారికి ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన భారీగా ఉన్నట్టు కూడా అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ చెప్తున్నారు.